సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య స్వగృహంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థిగా BRS పార్టీ తరఫున పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమని, కాంగ్రెస్ బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, రాబోయే ఎన్నికల్లో BRS పార్టీ అఖండ విజయం సాధిస్తుందని, గజ్వేల్ ప్రాంతం బీఆర్ఎస్ హయాంలో ఎంతో అభివృద్ధి చెందిందని, మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మంచి అనుభవం ఉన్న వ్యక్తి అని, సొంత నిధులతో సేవ చేస్తా అంటూ ముందుకు వస్తున్న వెంకట్రామరెడ్డికి అండగా ఉండాలని ఆర్యవైశ్యులు BRS పార్టీ వైపే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగనూరి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, దొంతుల సత్యనారాయణ, తొడుపునూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్లో ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మా ఇంటి లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రామరెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడడం జరిగింది. వారు దయార్థ హృదయులు, వాళ్ళు కులమత భేదాలు లేకుండా వర్గాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూ కేసీఆర్ వెంబడుండి గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లోపల ముఖ్య పాత్ర అతనిది. ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అన్ని కార్యక్రమాల్లో కూడా వెంకట్రామరెడ్డి పాత్ర అనేది బాగా ఉంది. బీదలకు అందరికీ సహాయం చేసే వ్యక్తి, మంచి సహృదయమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు అవసరం. అలాంటి వ్యక్తిని కూడా ఎన్నుకోవడం కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అతన్ని గెలిపించుకోవడం నాకు ఖచ్చితంగా మెదక్లో పార్లమెంట్ అభ్యర్థి అతన్ని గెలుస్తున్నాడు, అది తప్పకుండా గెలిచేదే. కానీ మెజార్టీ కోసమే మాట్లాడుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. గజ్వేల్ లోపల గజ్వేల్ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యాభై ఆరు యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది. మంచి కార్యక్రమం చేయడంలో కానీ ఎన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ వెనక ముందు లేకుండా గజ్వేల్ ప్రాంతం ఒక హైదరాబాద్లో హైదరాబాద్ లాగా నిర్ణయించబడ్డది, చాలా డెవలప్ అయింది. అందులో భాగంగా ఈరోజు మనకు పంటల కోసం కొండపోచమ్మ సాగర్ అయితేనేమి, తర్వాత మల్లన్న సాగర్ అయితేనేమి, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతం అంతా ఆనందంగా ఉండాలని, రైతులు సంతోషంగా ఉండాలని మంచి మంచి ప్రాజెక్టులు కట్టడం జరిగింది. అలాగే చదువుకోవడానికి education hub K G to P G వరకు ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్, ఈ అందులో అన్నిట్లలో పాత్ర వెంకట్రామరెడ్డి పాత్ర ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన సహాయ సహకారాలు మనకెంతో ఉండి ఎంపీ అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం మనకుంది కాబట్టి మీకు తెలియజేస్తున్నా. అలాగే చదువు విషయంలో గురుకుల పాఠశాల అయితేనేమి, ఎడ్యుకేషన్ హబ్ అయితేనేమి, కేజీ టు పీజీ అయితేనేమి, ఇవన్నీ కార్యక్రమాలు అద్భుతంగా తీసుకోవడం జరిగింది. ఇక వ్యవసాయము, అక్కడ చదువు, ఇక ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుందాం అనుకుంటే మహతి ఆడిటోరియం, మంచి మంచి కార్యక్రమాలు, నృత్యాలు కానీ, మంచి కళా పోషణ కోసం కానీ, మంచి కార్యక్రమాల కోసం మహతి ఆడిటోరియం దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలతోటి తయారు చేసుకోవడం జరిగింది. అలాగే అన్ని ఆఫీసులు ఒక జాగాలో ఉండాలని, అందరికీ ఇబ్బంది కడకుండా ఒకటే ఆఫీసు ఐఓసి బిల్డింగ్ అద్భుతంగా నిర్ణయం చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది గజ్వేల్ ప్రాంతంలో. అర్బన్ క్లబ్ అది దగ్గర దగ్గర ఒక వెయ్యి వెయ్యి ఎకరాలతోటి అర్బన్ ఆ ఒక పార్కును తయారు చేసి మధ్యాహ్నం కానీ అందరు కానీ అక్కడ ఆహ్లాదకరంగా ఉండేటట్టు చేయడానికి ఒక రోజు పడుతుంది గజ్వేల్ తిరగడానికి అన్ని సామాన్లు. అలాగే పాండవుల చెరువు దగ్గర దగ్గర పదిహేను కోట్ల పదిహేను కోట్లతోటి రూపాయలతోటి అద్భుతంగా పాండవ చెరువును తయారు చేయడం జరిగింది. ఇది ఎవరు సాధ్యమయ్యే పని కాదు. నాగార్జున సాగర్ కూడా లేదు అంత బాగా మన పాండవుల చెరువు కాడ బతుకమ్మ పండుగలైనా ఏ పండుగలైనా ఆహ్లాదకరంగా అక్కడ బ్రహ్మాండంగా చెరువులో ఆ అన్ని కార్యక్రమాలు చేసుకునేటట్టు చెరువులో నిండా నీళ్లు ఆ అర్బన్ పార్క్ చేయడం జరిగింది. తర్వాత నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్, అద్భుతమైన రింగ్ రోడ్ కొంచెం ఆగిపోయింది కానీ ఆగిపోయింది వాళ్ళు చేస్తారా లేదా తెలియదు కానీ ఆ ఆగిపోయినట్టు కాకుంటే డెవలప్మెంట్లో ఒక అద్భుతమైన రింగ్ రోడ్ నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్ మా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అది చుట్టూ రింగ్ రోడ్ కానీ అందులో లైట్లు కానీ అన్ని.